అనాథ పిల్లలకు ఆసరాగా నిలిచిన నీలం మధు ముదిరాజ్ సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలం కొల్కూరు గ్రామంలో తల్లిదండ్రులు అనారోగ్యం కారణంతో రెండు నెలల క్రితం చనిపోయారు. విషయం తెలుసుకున్న ఎన్ఎంఆర్ అధ్యక్షులు నీలం మధు ముదిరాజ్ పిల్లల పేరిట రెండు లక్షల రూపాయలను ఆర్థిక సాయం అందజేశారు. లక్షా యాభై వేల రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ చేశామని, ప్రతి నెల తమ ఖర్చులకు డబ్బులు వచ్చే విధంగా చేశామని వారు తెలిపారు. వారిని గురుకుల పాఠశాలలో చదివించడానికి అయ్యే ఖర్చులను కూడా కాంగ్రెస్ ప్రభుత్వం తరపున ఆదుకుంటామని భరోసా కల్పించారు. తన దృష్టికొచ్చిన ప్రతి సమస్యను తీర్చడానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
అత్తమామ లేరు, ఎవరు లేరు. నేను ఒక్కదాన్నే ఉన్నా, సాదుతున్నా. కావచ్చు ఇన్ని రోజులు నాలుగు ఇల్లు విడిచిపెట్టాలి. ఇల్లు గుడిసెలో కూర్చొని ఎండకు సాదుతున్నా. ఇప్పుడు రెండు నెలలు అవుతుంది చనిపోయి.
గారు, ఎంపీటీసీ స్వామి అన్న గారు, వార్డు మెంబర్లు, గ్రామస్తులు, వివిధ కుల సంఘ నాయకులు అందరికీ కూడా, నా కుల బంధువులకు అందరికీ కూడా నమస్కారం. ఈ మానవత దృక్పథం రావడానికి కూడా ముఖ్యంగా నా ఫ్రెండ్స్ అందరు కూడా అక్కడ పటాన్చెరు కాన్స్టిట్యూన్సీ ఉంటే ఒక పేపర్ మీడియాలో వార్త రావడంతో నా ఫ్రెండ్స్ అందరు కూడా ఆ కుటుంబానికి మనం అండగా ఉండాలన్న అని చెప్పి చెప్పితే నేను నేను ఆ రోజే చెప్పిన రోజే అనుకున్నా. నేను కొద్దిగా ఫ్రీ లేక అప్పుడే వచ్చి చేద్దాం అనుకున్నా, కొద్దిగా ఫ్రీ అయినాక పోదామని చెప్పిన ఆ రోజు చెప్పినందుకు ఈ రోజు వచ్చి ఈ కుటుంబానికి మా తరపున ఎన్ఎంఆర్ యువసేన, నీలం మధు యువసేన తరపున ఆ కుటుంబానికి మేము రెండు లక్షల రూపాయల ఆర్థిక సాయం చేసినాం. అందులో లక్ష యాభై వేల రూపాయలు చెక్కులు ఇచ్చినాం. ఒక్కొక్క పాపకు యాభై యాభై వేలు చెక్కులు ఇచ్చినాం. మిగతా యాభై వేల రూపాయలు క్యాష్ ఇచ్చినాం. ఆ పిల్లలకు వాళ్ళకు ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే ప్రతి నెల ఏదైనా ఇన్కమ్ వచ్చే దాంతో వాళ్ళకు బట్టలు అవి ఉంటాయి. అట్లనే మా ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, మా రేవంత్ రెడ్డి గారు కూడా ముఖ్యమంత్రి గారు ఉన్నారు కాబట్టి మేము ఆ కుటుంబానికి గురుకుల పాఠశాలలలో కూడా వాళ్ళకి చదువుకోవడానికి అన్ని రకాలుగా మా పార్టీ మేము అండదండలుగా ఉంటామని తెలియజేస్తున్నాం. Thank you.